హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదండి. నేనైతే maxకి వెళ్ళానండి. ఇది వచ్చేసి మన కాకినాడలో భానుగుడి సెంటర్ దగ్గర అయితే ఉందండి. ప్రింటెడ్ కుర్తాస్ 450 అని పెట్టారు, 449 రూపీస్. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కుర్తాస్ అనమాట. ఈ గ్రీన్ ఇంకా రెడ్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంది. ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి ప్రింటెడ్ కుర్తాస్ అని పెట్టారండి. Buy two 550 rupees. Side pockets calf length ఉంటుందంటండి. ప్రతిదానికి కూడా మనకి సైడ్ పాకెట్స్ కాఫ్ లెంత్ వస్తాయంట. ఈ రెడ్ కలర్ బాగుందండి. నెక్స్ట్ ఎల్లో కలర్ ఇంకా బ్లూ కలర్ ఇవన్నీ కూడా బాగున్నాయి. వర్క్ వేర్ కుర్తాస్ అంట, 650 రూపీస్ అంటండి. ఇవన్నీ కూడాను ప్రతిదానికి కూడా మనకి కాఫ్ లెంత్ సైడ్ పాకెట్స్ ఉంటాయని మెన్షన్ చేశారనమాట. ఇది వచ్చేసి 699 రూపీస్ అంటండి. ఇది చూస్తున్నారు కదా, అంటే 650 అని పెట్టారు కానీ ఒక్కొక్కటి ప్రైస్ కొంచెం అటు ఇటుగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ 799 రూపీస్ అని ఉన్నవి, కానీ ఇక్కడ మనకి ప్రైస్ ట్యాగ్ చూస్తే 499 రూపీస్ అని ఉందండి. ఈ రెడ్ కలర్ అన్నీ కూడా మనకి 499 రూపీస్ అంట. నెక్స్ట్ ఇవి ఎక్కడ ఉన్నాయి ప్రైస్ అని చూస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి ఇది కూడా 499 రూపీస్ ఉంది. అంటే ఈ టూ కూడా మనకి 499 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. కల్కి max అంటండి. Black and white colour combination నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రింట్ కూడా చాలా బాగుంది. 999 రూపీస్ అంటండి. బ్లాక్ అండ్ వైట్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదండి, కాకపోతే స్లీవ్లెస్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది కూడా 999, చాలా బాగుంది. ఇది కూడా వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. కుర్తా సెట్స్ అంటండి. ఇవన్నీ కూడా 999కే వస్తున్నాయి. మొత్తం అంటే సెల్ఫ్ వచ్చాయన్నమాట మనకి సెట్స్ అనేవి. చూడండి బాటమ్ ఇంకా దుపట్టా కూడా. ఇది 1299 అంటే చాలా డీసెంట్గా ఉంది నాకైతే. ఆ ప్రింట్ కూడా డిఫరెంట్గా అనిపించింది. నెక్స్ట్ ఇది 999 అంటండి. ఈ క్రీమ్ కలర్ కాంబినేషన్స్ నాకు కొంచెం ఎక్కువ నచ్చుతుంటాయి, అందుకని అవే ఎక్కువ చూసాను అనమాట. ఈ బ్లాక్ జాకెట్ ప్రైస్ అయితే కనిపించలేదు నాకు. నెక్స్ట్ ఇది చూడండి 1299 అంట. ఇది కూడా క్రీమ్ కలర్లో మల్టీ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది. 1299. ఇది కూడా కొంచెం అంటే స్లీవ్ లెంత్ లాగా అనిపించింది నాకు. ఇది 1199 అంట, పింక్ కలర్ కాంబినేషను. బోహా డ్రెస్సెస్ అంటండి. అంటే ఈ టైప్ ఉండే డిజైన్స్ని మనం బోహా డ్రెస్సెస్ అంటారంట. లీవ్స్ ఫ్లవర్స్ అలా కనిపిస్తున్నాయి. 1299. నెక్స్ట్ ఫ్యూజన్ కార్డ్స్ అంటండి. ఇవన్నీ కూడాను బాటమ్స్ కనిపిస్తున్నాయి ప్రజెంట్ అయితే. 799 రూపీస్ అంటండి. ఇది వచ్చేసి బాగుంది కదా. నెక్స్ట్ ఇది చూడండి 1499, 1499 రూపీస్. ఇది 999, black and white combination. మనకి ఎల్లో కలర్ బ్లాక్స్ లాగా అక్కడక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ 999 కుర్తా సెట్స్ అని చెప్పాను కదండి, అవి అనమాట. 999 చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కుర్తా సెట్స్ అనమాట. మనకి బాటమ్ ఇంకా దుపట్టా ఇందులో అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే సెల్ఫ్ అంత వస్తుందన్నమాట. కాంట్రాస్ట్ కలర్స్ అలా కాకుండా మొత్తం సెల్ఫ్లో మనకి బాటమ్ ఇంకా దుపట్టా వస్తుంది. చూడండి, white and red colour combination బాగుంది కదా. ఈ టాప్స్ బాగున్నాయి, సెట్స్ అన్నీ కూడాను. 1499 రూపీస్ అంటండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి పట్టు టైప్ లాగా వచ్చాయన్నమాట కొంచెం. ఇది కూడా అంతే 1499. క్రీమ్ కలర్లో మనకి థ్రెడ్ వర్క్ అంటారు కదా, ఆ టైప్లా వర్క్ వచ్చిందనమాట. చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది, రాయల్ లుక్ లాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ లాగా అనిపించింది. 2299 అంటండి. చూడండి, ఇది అంటే క్రీమ్ మిక్స్డ్గా అనిపించింది నాకైతే. ఇది ఫేవరెట్ అని చెప్పాలి. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. 2300 పడుతుందంట మొత్తం సెట్ అనమాట. దుపట్టా కూడా ఉంది. ఇది చూడండి 1299. ఇది వైట్లో క్రీమ్ మిక్స్డ్ లాగా అనిపించింది. ఇది వచ్చేసి పట్టు టైప్లా ఉంది ఫ్యాబ్రిక్. 1499 రూపీస్. అంటే మీకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి బై 2 350 అని పెట్టారు, కానీ మనకి దుపట్టాస్ బాటమ్స్ ఇక్కడైతే మనకి 350 రూపీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు అంటే దుపట్టాస్ మీద ప్రైస్ అయితే చూపిస్తున్నాను. 350 ఇంకా 350 చూసారు కదా. బాటమ్కి ట్రై చేశాను, ప్రైస్ ట్యాగ్ అనేది నాకు కనిపించలేదు. సరే నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ 599 రూపీస్ అంటండి. బ్లాక్ కలర్ హ్యాండ్ బ్యాగ్ క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయని చెప్పి చూసాను అనమాట. అలాగా ఇది చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది వచ్చేసి 999 అంటండి. ఈ హ్యాండ్ బ్యాగ్స్లో కూడా మనకి అంటే బ్రాండ్స్ని బట్టి 1299 రూపీస్. ఇది వచ్చేసి వైట్ కలర్ 1299. నెక్స్ట్ ఇది వచ్చేసి 999. ఇంక ఇది వచ్చేసి 899 అయితే మనకి హ్యాండ్ బ్యాగ్స్ సైజుని బట్టి బ్రాండ్ని బట్టి కూడా ఉంటాయి కదండి. 999 అంటండి. చెప్పాను కదండి కొంచెం ఎక్కువ నాకు క్రీమ్ కలర్స్ ఇష్టం కాబట్టి ఇంకా వాటి మీదకి చూపించాను అనమాట. చాలా బాగా నచ్చాయి. ఈ కలర్ కూడా బాగుంది, 1299 రూపీస్. ఇది కూడా చాలా బాగా అనిపించాయి నాకైతే. max లో నిజంగా అన్నీ కూడా నచ్చాయి అనమాట నాకు. 1299 రూపీస్ ఇది కూడా. ఇది చూడండి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అనిపించింది. 999కి అయితే మొత్తం సెట్ అయితే కుర్తా సెట్స్లో 999కి మనకి వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూపించాను కదండి, ఇందాక అటువైపు చూపించాను, ఇప్పుడు ఇటువైపు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఎంబ్రాయిడరీ కుర్తాస్ అంటండి. 549 రూపీస్ అని పెట్టారు. మొత్తం అన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా ఇవి వర్క్స్ వాడుతున్నారు. ఇదివరకు ఓల్డ్ మోడల్ అని చెప్పేవారు, కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా ఇవి ట్రెండింగ్లోకి వచ్చాయన్నమాట. మొత్తం వైట్ మీద కూడా వైట్ కలర్ ఉండడం వల్ల మనకి కనిపించట్లేదు. ఇది చూడండి 1999 అంట, బాగుంది. ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, ఆ టైప్ లాగా అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది చూస్తే 1699.
చూసారు కదా, ఈ పింక్ కూడా బాగుంది. దాని మీద కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఎంబ్రాయిడరీ వర్క్స్ అంటున్నాను కదా, అలా వచ్చింది. 1499. ఇది కూడా సెట్. చూడండి, దుప్పటాకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా అంతే. క్రీమ్ కలర్స్ ఎక్కువ చూపించేసాను, ఇంకా అవే నాకు బాగా అనిపిస్తున్నాయి ఈ ఫ్లోరల్ ప్రింట్ అవి చూస్తుంటే. 1500. చూడండి, pink colour combination floral print వచ్చాయి, బాగుంది. White and blue colour 999 అంటండి. ఇది కూడా సెట్ అనమాట. దుపట్టా బాటమ్ కూడా మనకి ఉంది ఇందులో కూడా. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా బాగుంది. 1500. కొంచెం పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి ప్రింట్. నెక్స్ట్ ఇది వచ్చేసి 299 రూపీస్ అంటండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.